Welcome to Mask News. వ్యాపార నిపుణులు, మార్వాడీలు, ఆర్యవైశ్యులు. వైశ్యులు మార్వాడీ వ్యాపారంపై నిరసనలు తెలపడం వెనుక ఆర్థిక, సామాజిక, మార్కెట్ పోటీ కారణాలున్నాయి. 1. మార్కెట్ దురాక్రమణ. మార్వాడీలు సాధారణంగా ఒక ప్రాంతానికి వచ్చాక పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి గిడ్డంగులు, పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు స్థాపిస్తారు. దీనివలన స్థానిక వైశ్య వ్యాపారులు చిన్న స్థాయి దుకాణాలతో పోటీ పడలేక ఇబ్బందులు పడతారు. 2. ధరల పోటీ. మార్వాడీలు సాధారణంగా తక్కువ లాభం, ఎక్కువ అమ్మకాలు అనే విధానాన్ని అనుసరిస్తారు. స్థానిక వైశ్య వ్యాపారులు సాంప్రదాయంగా సరిపడిన లాభం, స్థిర వినియోగదారుల సంబంధాలు అనే విధానాన్ని పాటిస్తారు. దీనివలన ధరల పోటీలో వీరు వెనుకబడతారు. 3. వడ్డీ వ్యవస్థ. మార్వాడీలు పాతకాలం నుంచే సూది వ్యాపారంలో బలమైన పట్టు కలిగిన వారు. స్థానిక వైశ్యులు సమాజానికి, బంధువులకు అప్పులు ఇస్తారు. కానీ మార్వాడీలు వడ్డీ వ్యాపారాన్ని పెద్ద ఎత్తున చేసి స్థానికులపై ప్రభావం చూపుతారు. 4. సంఘటిత వ్యాపార పద్ధతులు. మార్వాడీలు ఒక ప్రాంతానికి గుంపులుగా వచ్చి సమిష్టి వ్యాపారం, కుటుంబ బంధుత్వ నెట్వర్క్ ఆధారంగా వ్యాపారం చేస్తారు. వైశ్యులు వ్యక్తిగతంగా లేదా చిన్న కుటుంబ స్థాయిలో మాత్రమే వ్యాపారం కొనసాగిస్తారు. 5. సాంస్కృతిక, సామాజిక కారణాలు. స్థానిక వైశ్యులు తమ ప్రాంతాన్ని సొంత వ్యాపార వేదికగా భావిస్తారు. బాహ్యులైన మార్వాడీలు మార్కెట్ను ఆక్రమించటం వల్ల అసంతృప్తి కలుగుతుంది. మా కస్టమర్లు బయట వాళ్ళ దుకాణాలకు వెళ్ళిపోతున్నారు అన్న అసంతృప్తి నిరసనలకు దారితీస్తుంది. వైశ్యులు స్థానికతకు దగ్గరగా ఉంటారు. బంధువుల నమ్మకాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. వినియోగదారుల అనుసంధానానికి ప్రాధాన్యతనిస్తారు. మార్వాడీలు క్రమశిక్షణ, కఠిన శ్రమ, తక్కువ లాభం, ఎక్కువ అమ్మకాలు, వాణిజ్య నైపుణ్యం ఆధారంగా వ్యాపారం చేస్తారు. కొన్ని వైశ్య సంఘాలు మార్వాడీ వ్యాపారాలను బయట వారికి అధిక ప్రోత్సాహం లభిస్తున్నాయని విమర్శిస్తుంటాయి. మరోవైపు సంఘటిత వ్యాపారం నేర్చుకోవటం, నెట్వర్క్ను పెంచుకోవటం, ఆధునిక మార్కెట్ వ్యూహాలు అనుసరించడం వంటి విషయాల్లో వైశ్యులు కూడా మార్వాడీల నుండి పాఠాలు నేర్చుకుంటున్నారు. అందువల్ల పోటీతో పాటు పరస్పర సహకారం కూడా పెరుగుతోంది. వైశ్యులు మార్వాడి వ్యాపారంపై నిరసనలు తెలపటం ప్రధానంగా ఆర్థిక పోటీ కారణంగానే జరుగుతుంది. దీర్ఘకాలంలో ఈ పోటీనే రెండు వర్గాలను మరింత బలమైన వ్యాపారులుగా మలుస్తోంది. మార్వాడీలు, వైశ్యులు సమాజంలో వ్యాపార, ఆర్థిక, దాతృత్వ రంగాల్లో విశిష్టమైన పాత్ర పోషించాయి. వీరి మధ్య ఉన్న సారూప్యతలు: 1. వ్యాపార నైపుణ్యం. మార్వాడీలు దేశమంతటా వ్యాపార శక్తిగా ప్రసిద్ధి. వారు చిన్న వ్యాపారం నుంచి పెద్ద పరిశ్రమల వరకు వ్యాప్తి చెందారు. వైశ్యులు కూడా ఆంధ్రప్రదేశ్లో ధాన్యం, వస్త్రాలు, బంగారం, పత్తి, ఫార్మస్యూటికల్స్, రియల్ ఎస్టేట్ రంగాల్లో తమ ముద్ర వేశారు.
ఇరు వర్గాలు కూడా వ్యాపారం అంటే కేవలం లాభం కోసం కాదు, జీవన విధానం అని భావిస్తారు. 2. కుటుంబ సంఘం ఆధారిత వ్యాపారం. మార్వాడీలు కుటుంబ బంధాలను ఆధారంగా చేసుకుని వ్యాపారం చేస్తారు. ఒక ప్రాంతంలో మార్వాడి షాపు ఉంటే దేశంలోని మరొక పట్టణంలో కూడా వారికే సంబంధించిన వ్యాపారం కనిపిస్తుంది. వైశ్యులు అదేవిధంగా సాంఘిక బంధాలు, వాణిజ్య సంఘాల ద్వారా వ్యాపారాన్ని విస్తరించారు. ఈ రెండు వర్గాల వ్యాపార పద్ధతుల్లో అనుబంధం, విశ్వాసం, పరస్పర సహకారం ముఖ్య పాత్ర పోషిస్తాయి. 3. దాన ధర్మం, సామాజిక బాధ్యత. మార్వాడీలు విద్యా సంస్థలు, గోశాలలు, దేవాలయాలు, ఆసుపత్రులు, అనాథాశ్రమాలు స్థాపించడం ద్వారా సమాజానికి సేవ చేశారు. వైశ్యులు వాసవి మఠాలు, పాఠశాలలు, ఆసుపత్రులు, విద్యార్థులకు వసతి గృహాలు, దేవాలయాలు నిర్మించడం ద్వారా దాతృత్వాన్ని ప్రదర్శించారు. ఇరు వర్గాలు సంపదను కేవలం వ్యక్తిగత అవసరాలకు మాత్రమే కాకుండా సమాజ అభివృద్ధి కోసం ఉపయోగించడం ప్రధాన లక్షణం. 4. సాదాసీదా జీవన విధానం. మార్వాడీలు వ్యాపారులు అధిక సంపద ఉన్నప్పటికీ సరళమైన జీవనశైలిని అనుసరిస్తారు. వైశ్యులు సాదాసీదా వేషధారణ, మితమైన ఆహారం, సాంప్రదాయపూర్వక జీవనశైలిని పాటిస్తారు. ఈ రెండు వర్గాలు సంపదను చూపించుకోవడంలో కాకుండా దాన్ని భద్రపరచుకోవడంలో, ఉపయోగించడంలో జాగ్రత్త వహిస్తాయి. 5. ఆధ్యాత్మికత, ఆచారాల పట్ల నిబద్ధత. మార్వాడీలు జైన మతం ఆధారంగా అహింస, సత్యం, దాన ధర్మాలను అనుసరిస్తారు. వైశ్యులు వాసవి కన్యకా పరమేశ్వరి, శ్రీ కనకదుర్గమ్మ వంటి దేవతలను ఆరాధిస్తూ ధర్మబద్ధమైన వ్యాపారం చేయాలని నమ్ముతారు. ఇరు వర్గాలు ధర్మబద్ధమైన వ్యాపారం పట్ల మతపరమైన కట్టుబాట్లకు లోబడి ఉంటాయి. 6. దేశవ్యాప్త వ్యాప్తి. మార్వాడీలు రాజస్థాన్ నుండి బయలుదేరి దేశమంతా వ్యాపారం విస్తరించారు. ముంబై, కోల్కతా, చెన్నై, ఢిల్లీ వంటి పట్టణాల్లో వారి వ్యాపార ఆధిపత్యం ఉంది. వైశ్యులు కూడా ఆంధ్రప్రదేశ్ నుండి తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తర భారతదేశాలకు వెళ్ళి వ్యాపారం స్థాపించారు. ఇరు వర్గాల వ్యాపారం ప్రాంతం పరిమితం కాకుండా దేశవ్యాప్తం అయ్యింది. మార్వాడీలు, వైశ్యులు ఇద్దరూ వ్యాపారం, సంపద సృష్టి, దానధర్మం, సామాజిక బాధ్యత అనే 4 సూత్రాలను ఒకే రీతిగా పాటిస్తున్నారు. వారిని వేరు చేసే విషయం ప్రాంతీయత మాత్రమే కానీ వారి వ్యాపార ధోరణులు, జీవనతత్వం, సమాజానికి సేవ చేయాలనే ఆత్మస్ఫూర్తి ఒకే విధంగా ఉన్నాయి. భారతీయ రాజ్యాంగం, వ్యాపార స్వేచ్ఛ. భారతదేశం ప్రజాస్వామ్య గణతంత్రం. ఇక్కడ ప్రతి పౌరుడికి జీవనోపాధి సంపాదించుకునే స్వేచ్ఛతో పాటు సమాన హక్కులు కలవు. రాజ్యాంగం వ్యాపారం వాణిజ్యం, వృత్తి చేయుటకు సమాన అవకాశాలను కల్పించింది. అందువల్ల కులం, మతం, ప్రాంతం సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తమ ప్రతిభ, శ్రమ ఆధారంగా దేశంలోని ఎక్కడైనా వ్యాపారం చేయవచ్చు. 1. ఆర్టికల్ 19(1)(g) ప్రతి భారతీయ పౌరునికి తాను కోరుకున్న వృత్తి, ఉపాధి, వ్యాపారం లేదా వాణిజ్యం చేయుటకు హక్కు ఉంది. 2. ఆర్టికల్ 301 భారతదేశంలోని అంతర్రాష్ట్ర వాణిజ్యానికి స్వేచ్ఛ. అంటే ఒక రాష్ట్రానికి చెందిన వ్యాపారి మరొక రాష్ట్రంలో కూడా ఎటువంటి అవరోధం లేకుండా వ్యాపారం చేయవచ్చు. 3. ఆర్టికల్ 14 సమానత్వ హక్కు. ప్రభుత్వం ఎవరిని కులం, మతం, ప్రాంతం ఆధారంగా వ్యాపారంలో వివక్షత చేయరాదు. చట్టపరమైన స్వేచ్ఛ ఉన్నప్పటికీ కొన్ని నియంత్రణలు ఉంటాయి. భద్రత, ప్రజాశాంతి, ఆరోగ్యం కోసం ప్రభుత్వానికి కొన్ని పరిమితులు విధించే అధికారం ఉంది. హానికరమైన రసాయనాలు, నిషేధిత వస్తువులు, డ్రగ్స్, స్మగ్లింగ్ వంటి వ్యాపారాలు నిషేధం. లైసెన్సింగ్ అవసరమయ్యే వ్యాపారాలు చట్టపరమైన నిబంధనలు పాటించాలి. సమకాలీన పరిస్థితి. నేటి గ్లోబలైజేషన్ కాలంలో వ్యాపారం సరిహద్దులు దాటి విస్తరిస్తుంది. మార్వాడీలు, వైశ్యులు తమ శక్తివంతమైన వ్యాపార నైపుణ్యంతో దేశం నలుమూలలా వ్యాపారం చేస్తున్నారు. సామాజిక కోణం. వ్యాపార స్వేచ్ఛ సమాజంలో అభివృద్ధి, ఉపాధి సృష్టికి దోహదం చేస్తుంది. ఒక ప్రాంతానికి చెందిన వారు మరొక ప్రాంతంలో వ్యాపారం చేయటం వల్ల సాంస్కృతిక సమ్మేళనం పెరుగుతుంది. స్థానిక వ్యాపారులు బయటవారు వస్తే మన వ్యాపారం తగ్గిపోతుంది అనే ఆందోళనతో నిరసనలకు దిగటం రాజ్యాంగపరంగా సరైంది కాదు. భారత సుప్రీంకోర్టు అనేక కేసుల్లో భారత పౌరుడికి దేశంలోని ఎక్కడైనా వ్యాపారం చేయుటకు స్వేచ్ఛ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ప్రాంతీయత పేరుతో ఆంక్షలు విధించలేదు అని తీర్పు చెప్పింది. రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ప్రతి పౌరుడి సమాన అభివృద్ధి కోసం మార్వాడి, గుజరాతీ, వైశ్య లేదా మరే వర్గం అయినా భారతదేశంలో వ్యాపారం చేయుటకు సమాన హక్కు గలదు. సామాజిక బాధ్యతతో, న్యాయపరంగా, నైతికతో వ్యాపారం చేస్తే సమాజ అభివృద్ధి, జాతీయ సమగ్రత సాధ్యమవుతుంది. Thank you very much for watching these episodes. Thank you once again.